తెలంగాణలో ప్రస్తుతం bathukamma పండుగ సందడి నడుస్తోంది. తొలి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో మొదలై తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది సంబరం. ఇలా తొమ్మిది రోజులు ఆడపడుచుల సందడే సందడి. పూల పండుగ అయిన బతుకమ్మను తెలంగాణ మహిళలు ఎంతగానో ఆరాధిస్తారు. దసరా ముంగిట ముగిసే బతుకమ్మను సాగనంపేటప్పుడు తమ ఇంటి ఆడబిడ్డను సాగనంపుతున్నట్లే బాధపడతారు. కాగా bathukamma సంబరాలు శతాబ్దాలుగా ఉన్నప్పటికీ ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడిన తరువాత మరింత ప్రాచుర్యంలోకి వచ్చింది. ప్రభుత్వం కూడా బతుకమ్మను రాష్ట్ర పండుగగా గుర్తించడంతో దీని వైభవం మరింత పెరిగింది. తెలంగాణ ఏర్పడుతూనే అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ బతుకమ్మను ఘనంగా నిర్వహించేలా చూసింది. తెలంగాణ ఉద్యమ సమయం నుంచి గులాబీ పార్టీ శ్రేణులు bathukamma ప్రాశస్త్యాన్ని వ్యాపింపజేసేందుకు ప్రయత్నించాయి. ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె కవిత స్వయంగా bathukamma ఎత్తుకుంటూ వేడుకల్లో పాల్గొనేవారు. దీంతో మరింత ప్రాచుర్యం లభించింది. బీఆర్ఎస్ గతేడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయింది. ఆ తర్వాత పార్టీని వరుస కష్టాలు వెంటాడుతూ వస్తున్నాయి. కవిత ఢిల్లీ మద్యం కేసులో జైలుకెళ్లారు. ఐదు నెలలకు పైగా తిహార్ జైల్లో ఉన్న ఆమె ఇటీవలే బయటకొచ్చారు. కాగా జైల్లో ఉన్న సమయంలోనే కవిత అస్వస్థతకు గురయ్యారు. ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లాల్సి వచ్చింది. అనారోగ్య కారణాలను చూపుతూ కూడా కవిత బెయిల్ అభ్యర్థించారు. చివరకు బెయిల్ దొరికాక ఆ వెంటనే హైదరాబాద్ చేరుకున్నారు. ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్కు వెళ్లాక ఆమె బయటకు రాలేదు. తండ్రి దగ్గరే ఉంటున్నారు. కొద్ది రోజుల క్రిందట కవిత అస్వస్థతతో ఆసుపత్రిలో చేరినట్లుగా వార్తలొచ్చాయి. కాగా భార్య శోభ పుట్టినరోజు సందర్భంగా ఆమెకు కేసీఆర్ కేక్ తినిపిస్తున్న ఫోటోలో కవిత కనిపించారు. కాగా ప్రత్యేక రాష్ట్రం ఆవిర్భవించి బీఆర్ఎస్ అధికారం కోల్పోయాక జరుగుతున్న తొలి bathukamma పండుగ ఇది. ఎవరేమన్నా తెలంగాణలో బతుకమ్మను మరింత ప్రాచుర్యంలోకి తెచ్చారు కవిత. తెలంగాణ జాగృతి పేరిట ప్రత్యేక సాంస్కృతిక సంస్థను కూడా ఏర్పాటు చేసి ప్రజల్లో చైతన్యం తెచ్చారు. అలాంటి కవిత ఈ ఏడాది bathukamma ఉత్సవాల్లో పాల్గొంటారా అనేది తెలియాల్సి ఉంది. ఇప్పటికే bathukamma పండుగ సందడి మొదలైంది. బహుశా కవిత అనారోగ్యం నుంచి కోలుకున్నాక హాజరయ్యే అవకాశం ఉందేమో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.